ఒక సర్జన్కి మీ ప్రాణాన్ని అప్పగిస్తే వాడు మీ బాడీని వాడి సొంత ఆర్ట్ ప్రాజెక్ట్ లాగా వాడుకుంటే ఎలా ఉంటుంది? ఇది సినిమా కాదు, నిజంగా జరిగింది. యూకేలో ఒక డాక్టర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తూ లేజర్తో పేషెంట్ యొక్క లివర్ మీద తన పేరు, ఇనీషియల్స్ ని బ్రాండ్ చేశాడు. తర్వాత ఏమీ తెలియనట్టు అంతా కుటించి పంపించేశాడు. ఒక వారం తర్వాత ఆ లివర్ పని చేయడం ఆగిపోయింది. వేరే డాక్టర్ ఆపరేషన్ చేస్తుంటే ఒకసారిగా షాక్ అయ్యాడు. లివర్ మీద ఎస్బి అని రాసి ఉంది. వీడికి ఇది అలవాటే అని తెలిసింది. ఆ రాక్షసుడు లైసెన్స్ ని లైఫ్ లాంగ్ కి క్యాన్సిల్ చేశారు. ఇది చూస్తేనే భయం వేస్తే నెక్స్ట్ స్టోరీ వింటే గుండెలు జారిపోతాయి. ఒక ఆవిడ ట్రీట్మెంట్ కోసం ఒక నకిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆ ప్రాసెస్ మధ్యలో ఆమె చనిపోయింది. అప్పుడు ఆ డాక్టర్ ఏం చేశాడు? హెల్ప్ అడిగాడా? లేదు. పానిక్ అయ్యి ఆ బాడీని ఒక సూట్ కేసులో కుక్కాడు. దానిని గారాజ్ లో దాచేశాడు. రోజులు గడిచాయి. పోలీస్ కి బాడీ దొరుకుతుందేమో అని భయపడి ఇంకా ఒక ఘోరమైన పనికి రెడీ అయ్యాడు. ఆ సూట్ కేసుని మొత్తం కాంక్రీట్ లో కప్పెట్టేశాడు. పోలీస్ కి ఆ బాడీని వెతకడానికి ఒక ఇయర్ పట్టింది. సరే, ఇంత నెగటివిటీ తర్వాత ఒక అదృష్టం కలిసొచ్చిన కథ. కానీ దాని స్టార్టింగ్ మాత్రం ఒక పీడకల. ఒక అమ్మాయి కార్ దిగుతుంది, డోర్ క్లోజ్ అవుతుంది, కానీ ఆమె జాకెట్ దాంట్లో ఇరుక్కుంటుంది. డ్రైవర్ కి అస్సలు ఐడియానే లేదు. కార్ ని స్పీడ్ గా పోనిచ్చాడు. రోడ్డు మీద ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్తుంది. కార్ స్పీడ్ పెరిగే కొద్దీ ఆమె దెబ్బలు పెరుగుతున్నాయి. అప్పుడే పక్కన వెళ్లే ఇంకో డ్రైవర్ ఆ ఘోరం చూసి గట్టిగా హార్న్ కొట్టడం స్టార్ట్ చేశాడు. అప్పుడు కానీ ఆ కార్ డ్రైవర్ కి ఆపి చూశాడు. నమ్మలేని విషయం ఏంటంటే ఆమె బ్రతికిపోయింది.